Andhra Pradesh ఎన్నికల ఫలితాలు విడుదలవుతున్న తరుణంలో సైతం వీళ్ళ కుట్రలు ఇంకా కూడా వెనకడుగు వేయలేదు. తెలుగుదేశం పార్టీ కూటమి కేంద్రం మద్దతుతో చేస్తున్న ఒక సంచలన కుట్రలని చెప్పొచ్చు. ఎందుకంటే ఫలితాల్లో వేవ్స్ కూడా పూర్తిగా మాకే ఉన్నాయి అని చెప్పేదానికి ఒక భారీ కుట్ర జరుగుతుంది. వాళ్ళు గెలిచే ప్రాంతాలను ముందుగా ప్రకటిస్తూ పోతూ ఉన్న సంగతి మనం చూస్తున్నాము. ఇక తాజాగా andhra pradesh ఫలితాలను అప్డేట్గా చూస్తే గనక ఒక్కసారిగా ఆత్మకూరులో మేకపాటి విక్రమ్ రెడ్డి గారు భారీగా ముందంజలో ఉన్నారు. ఇక కడప పార్లమెంట్ స్థానంలో వైఎస్ అవినాష్ రెడ్డి భారీ ఆధిక్యంతో దూసుకెళ్తున్నారు. నంద్యాల, కర్నూలు జిల్లాల్లో నెమ్మదిగా సాగుతున్న కౌంటింగ్ ఇప్పటికీ ఇంకా రౌండ్లు కొనసాగుతూ ఉన్నాయి. ఇక తాజాగా కడపకు సంబంధించి చాలామంది ఒక ఉత్కంఠతో ఎదురు చూశారు. ఎందుకంటే ఇక్కడ వైఎస్ అవినాష్ రెడ్డి గారికి అపోజిట్గా వైఎస్ షర్మిల కాంగ్రెస్ తరఫున ఉండి ప్రచారం చేసింది. వివేకా గారి హత్య కేసును ఒక ఆయుధంగా వాడుకున్న వ్యక్తి వైఎస్ షర్మిల అని చెప్పవచ్చు. ఇక ఈ నేపథ్యంలో ప్రజలు అవినాష్ రెడ్డికి ఛాన్స్ ఇవ్వరు అని అనుకున్న నేపథ్యంలో ఒక్కసారిగా అనూహ్య ఫలితాలు అయితే మనకు వెలుగులోకి వస్తున్నాయి. కడప ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన అవినాష్ రెడ్డి ఇప్పుడు భారీగా దూసుకెళ్తున్నారు. 4362 ఓట్ల ఆధిక్యంతో దూసుకెళ్తున్నారు. ఇక భూపేష్ వెనకంజలో 2088 ఉంది. ఇక షర్మిలకైతే దారుణంగా డిపాజిట్లు కూడా పోయే పరిస్థితిగా కనబడుతుంది. కేవలం ఇప్పటిదాకా చూస్తే మాత్రం 1101 ఓటు మాత్రమే పడింది. మొత్తం టోటల్ ఓట్స్ చూస్తే ఇక్కడ 7702 ఓట్లు, అందులో అవినాష్ రెడ్డికి 4362 ఓట్లు పోలయ్యాయి. ఇక 14 రౌండ్లు ఫినిష్ అయిన తర్వాత ఆధిక్యంలో ఆయన దూసుకెళ్తున్నట్టుగా తెలుస్తుంది. పోలింగ్ బూత్ టేబుల్ నెంబర్లతో సహా మీకు డాటా అయితే డిస్ప్లే అయితే చేస్తున్నాము, చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇక తీపురుపల్లిలో బొత్స సత్యనారాయణ ఆ భారీ ఆధిక్యంలో దూసుకెళ్తున్నారు. గజపతి నగరంలో అప్పల నర్సయ్య ఆధిక్యంతో దూసుకెళ్తున్నారు. తిరుపతి ఎంపీ అసెంబ్లీ స్థానాల్లో ysrcpparty ఆధిక్యం దూసుకెళ్తుంది. చంద్రగిరి అసెంబ్లీ స్థానంలో వైఎస్ఆర్సీపీ ముందంజలో ఉంది. ఇక కాకినాడ పిఠాపురం పోస్టల్ బ్యాలెట్లో ఎక్కువగా చెల్లని ఓట్లు వస్తున్నాయట. పిఠాపురం నుంచి కూటమి అభ్యర్థిగా జనసేన అభ్యర్థి pawankalyan ఇక్కడ నుంచి పోటీ చేసిన విషయం తెలిసిందే. చాలా ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు అంతా కూడా. అయితే మొదట మొత్తం చెల్లని ఓట్లు భారీగా ఇక్కడ పిఠాపురంలో లబ్ధి చూస్తున్నట్టుగా తెలుస్తుంది. రాజమండ్రిలో మనకు తెలిసినట్టుగానే కూటమి అభ్యర్థి ముందంజలో ఉన్నారు. రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి గోరంట్ల బుచ్చయ్య చౌదరి 5795 ఓట్లతో ఆయన ఆధిక్యంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. నంద్యాల జిల్లాకు సంబంధించిన 6 నియోజకవర్గాల్లో పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ ప్రక్రియ అయితే ప్రారంభమైంది. చాలా పటిష్ట బందోబస్తు మధ్య ఈ ఎన్నికల కౌంటింగ్ అయితే జరుగుతుంది. లైవ్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఎన్నికల కమిషన్ వెబ్సైట్ ఒక యాప్ రూపొందించింది. యాప్ రూపంలో కూడా మనకు బయట ప్రపంచానికైతే వాళ్ళు ఎప్పటికప్పుడు మినిట్ టు మినిట్ అప్డేట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా కడప ఎంపీ అభ్యర్థిగా అవినాష్ రెడ్డి అయితే భారీ ఆధిక్యంలోనైతే దూసుకెళ్తున్నారు.